కర్నూలు నగరంలోని రాజీవ సెంటర్లో ఉన్న ఈనాడు కార్యాలయంపై వైసీపీ కార్యకర్తలు దాడి. ఇక వివరాల్లోకి వెళ్తే, పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డిపై తప్పుడు ప్రచార వార్తలు రాశారని ఈనాడు కార్యాలయంపై వైసిపి కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈనాడు కార్యాలయం ముట్టడించి అద్దాలను పగలగొట్టారు. ఈనాడు పేపర్ పత్రికలు కాల్చివేశారు. అనంతరం ఈనాడు ముందు బయట నుంచి ఈనాడు సంస్థల అధినేత రామోజీరావుపై డౌన్ డౌన్ రామోజీ అంటూ నినాదాలు చేస్తూ కార్యాలయం తలుపులను విరగొట్టే ప్రయత్నం చేశారు. టూ టౌన్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని నిరసనకారులను ఆపే ప్రయత్నం చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు.
మడ్డ విచారణ చెప్తా కొంచెం ఫస్ట్ స్టార్టింగ్.
కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం. ఈనాడు, ఈనాడు, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం. కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం. కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి నాయకత్వం. ఈనాడు, ఈనాడు.
ఏయ్!
అబద్ధపు రాతల రామోజీ, అబద్ధపు రాతల రామోజీని వెంటనే, అబద్ధపు రాతల రామోజీని వెంటనే, అబద్ధపు రాతల రామోజీని వెంటనే. Down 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 down.
నాకు బుద్ధి అమ్మడు. నువ్వు అన్ని నా అడ్డొచ్చాకో మేజర్ చేయం చూడు.
ఈ విధమైన విష ప్రచారాలన్నీ కూడా ప్రజలను తప్పుదోవ పట్టించడానికే. ఎందుకంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో ఉన్న ఆదరణ చూసి ఓర్వలేక, అలాగే ఎవరైతే ముఖ్యమైన నాయకులు ఉంటారో, ప్రజల్లో ఆదరణ కలిగిన నాయకులు ఉంటారో వాళ్ళనే టార్గెట్ గా చేసుకుని ఇలాంటి తప్పుదోవలు విష ప్రచారాలు చేస్తున్నాయి. ఆ కోవలోకే మా రాంభూపాల్ రెడ్డి గారు, ఎవరైతే మా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు పాణ్యం ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన ప్రజల మనిషి. ఆయన ఎప్పుడు ప్రజల కోసమే బ్రతికే ఆయనను కూడా, అంటే ఎందుకంటే ఆయనకున్న ఆదరణను, ప్రజల్లో ఆదరణను చూసి ఓర్చలేక తెలుగుదేశం వాళ్ళకి ఇక్కడ పాణ్యంలో డిపాజిట్లు గల్లంతయ్యాయని వాళ్ళకి తెలిసిపోయే ఇలాంటి విష ప్రచారాలన్నీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మేము తిప్పి కొట్టడానికి మేమందరం రెడీగా ఉన్నాం. మా కాటసానన్న కోసం మేము ఎంతకైనా తెగిస్తాం. ఎందుకంటే ఆయన ప్రజల కోసమే ఉన్నారు, ప్రజల కోసమే బతుకుతున్నారు తప్ప ఆయన కానీ ఆయన కుటుంబం కానీ ఏ రోజు కూడా ఏ విధమైన ఎంక్రోచ్మెంట్స్ కానీ ఏ విధమైన ఇబ్బందులు ఎవరిని పెట్టలేదు. అవన్నీ నిరూపిస్తే అన్న కూడా ఇంతకు ముందు కూడా చెప్పారు, ఎవరైనా కానీ ఇవన్నీ నిరూపిస్తే వాళ్ళకే రాసిస్తా అని చెప్పి. అసలు వాళ్ళకి ఏమైనా బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం ఏమైనా ఉన్నాయా అని మేము కూడా అడుగుతున్నాం పచ్చపత్రికలను. ఎందుకంటే అభివృద్ధి లక్ష్యంగా ప్రజల కోసమే పనిచేసే మా నాయకుల మీద బురద చల్లడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నారు. ఇంత సిగ్గుచేటు పని ఏది ఉండదు. ధైర్యం ఉంటే ఈ ఎలక్షన్లలో వాళ్ళు ఎదుర్కోవాలి, కానీ ఎలక్షన్లను ఎదుర్కోలేక పిరికి పందల్లాగా ఇలాంటి చెత్త చేష్టాలు, అలాగే మా నాయకుల గురించే కాదు, మా నాయకుల కుటుంబాలలో ఉన్న ఆడవాళ్ళ గురించి కూడా ఇంత నీచంగా ఇలాంటి పనులు, ఇలాంటి మాటలు మాట్లాడడం మేము కూడా ఖండిస్తున్నాము. మేము కూడా అన్నిటికీ రెడీగా ఉన్నాం. వాళ్ళే కాదు, తెలుగుదేశం వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడేది నిరూపిస్తే గిన మేము కూడా దేనికైనా రెడీగా ఉన్నాం. మేమైతే వదిలే ప్రసక్తే లేదు.